నమస్తే. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది, ద్వితీయార్థంలో ఎలా ఉంది, ప్రథమార్థంలో ఎలా ఉంది ఇప్పుడు చూద్దాము. Kanya rasi వారికి ఈ మాసంలో ద్వితీయార్థంలో ఎలా ఉంది, ప్రథమార్థంలో ఎలా ఉంది, ఆ వివరాలు చూద్దాము. Kanya rasi ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలుగాను, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగాను, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలుగాను ఉంది. ఆశ్వీజ మాసం అక్టోబరు మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు జన్మరాశిలో రవి, బుధులు, రెండో ఇంట శుక్రుడు, పదకొండో ఇంట్లో కుజ సంచారం వలన శరీరం రోగగ్రస్తము, అంటే కొంచెం చిన్న చిన్న పాటి అస్వస్థత, బంధువులతో విరోధము, ధనలాభము, సంతోషము, అకాల కలహాలు, దుష్ట సావాసము, వస్త్రలాభము, వాహన లాభము, ధనలాభము, స్త్రీ వల్ల చిన్న విరోధము, మరలా స్త్రీ వల్ల అన్ని లాభాలు చేకూరుతాయి. అయితే ఈ రాశి వారికి ప్రథమార్థంలో ఎలా ఉంటుందంటే మీకు స్నేహితుల ద్వారా మంచి మద్దతు ఉంటుంది, సహాయ సహకారాలు ఉంటుంది. ఈ మాసం అంతా మీరు చాలా బిజీ బిజీగా ఉంటారు. అన్ని విధాల శ్రేయస్సు, లాభము, ఆరోగ్యము అన్నీ బాగుంటాయి. ఆర్థిక ప్రయోజనాలు అందుబాటులోకి వస్తాయి. చట్టపరమైన విషయాలు వేగవంతంగా జరుగుతాయి. అంటే మీరు గతంలో ఏమైనా కోర్టు లావాదేవీలు అవి ఉంటే ఈ మాసంలో వాటికి విజయాలు చేకూరి పరిష్కారం అవుతాయి. అయితే ఎక్కువగా రిస్క్ తీసుకోవద్దు ఏ విషయంలోనైనా సరే, ఇంట కానీ బయట కానీ ఉద్యోగంలో కానీ ఏ విషయంలోనైనా రిస్క్ తీసుకోకుండా పనిచేయండి. దూర ప్రయాణాలు వాయిదా వేయడంగా మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దూర ప్రయాణాల్లో కొంచెం ప్రమాదాలు సూచన కనపడుతోంది కాబట్టి వాయిదా వేసుకోగలిగితే మంచిది. తర్వాత వాహనాన్ని జాగ్రత్తగా నడిపితే, అంటే మీరు నడపకుండా ఎవరైనా నడిపితే వెళితే మంచిది, మీ అంతటి మీరు నడపకుండా ఉంటే మంచిది అని సూచన. అయితే వాహనాన్ని కొత్త వాహనాలు కనుక కొనుగోలు చేసుకోవాలనుకుంటే ద్వితీయార్థంలో కొనుగోలు చేసుకోండి, ప్రథమార్థంలో ఆలోచించండి, ద్వితీయార్థంలో కొనుగోలు చేసుకోండి. అయితే కొత్త పెట్టుబడులు ఏవైనా పెట్టాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో ఆలోచన పోస్ట్ పోన్ చేసుకుని ద్వితీయార్థంలో మీకు సక్సెస్ అవుతుంది. అప్పుడు మీరు పెట్టుబడులు ప్రయత్నం చేయండి. తర్వాత మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, అంటే ఇంట్లో కానీ బయట కానీ కార్యాలయంలో కానీ లేదా ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడడంగా చెప్పడంగా జరిగింది. ఎందుకు అంటే అకాల కలహాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఎవరితోనైనా వివాదాలు వచ్చే అవకాశంగా ఉంది కాబట్టి మాటను పొదుపుగా వాడండి.
తర్వాత విద్యార్థులు మరింత కష్టపడాల్సి రావచ్చు. ఎక్కువగా వృద్ధులతో సమయం గడిపేదానికి ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులు వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఈ మాసం మంచి మాసంగా అంటే తగిన సమయంగా చెప్పడం జరిగింది. గతంలో మీరు ఏవైనా పెట్టుబడులు పెట్టి ఉంటే కనుక అవి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్తగా ఏదైనా పార్ట్నర్షిప్ చేయాలి అని అనుకుంటే కనుక పోస్ట్ పోన్ చేసుకోండి. ఈ మాసంలో అంటే ఆశ్వీజ మాసంలో ఎవరెవరికి గురుబలం ఎలా ఉన్నది అనేది చెప్తాను. ఈ సంవత్సరంలో గురువు ఆ తొమ్మిదో ఇంట సంచారం చేస్తున్నాడు. శని ఆరవ ఇంట సంచారము, రాహు ఏడవ ఇంట సంచారము, జన్మంలో కేతు సంచారం వలన ఫలితాలు ఎలా ఉంటాయనేది చూద్దాము. గురుబలం వల్ల అగ్ని రాజు వలన భయాలు, మాట కఠినంగా ఉంటుంది, ఆ కులాచారము కొంచెం క్షయమవుతుంది, గృహం లాభాలు అంటే కొత్తగా గృహాలు కొనుక్కునే అవకాశం కానీ స్థలం కానీ గృహం కానీ కొనుక్కునే అవకాశం కనబడుతోంది. స్త్రీ మూలకంగా కొంచెం నష్టం కనబడుతోంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తదుపరి ఆ మాసం ద్వితీయార్థంలో చాలా సంతోషం అంటే మీరు ఆహ్లాదకరంగా సంతోషకరంగా ఉండేటట్టుగా సూచన కనబడుతోంది. శని వల్ల బంధుమిత్రులతో సమాగమనము అంటే శని ఇచ్చే ఫలితం ఏంటంటే బంధుమిత్రులతో సుఖంగా ఉంటుంది, సమాగమనం అవుతుంది. ఎవరైనా బంధువులతో కనుక సంవత్సరాల తరబడి మనకి విరోధం ఉన్నా లేదా మాట మట్టింపులు ఉన్నా కానీ ఈ మాసంలో మీరు దగ్గరయ్యే అవకాశం కనబడుతోంది. నూతన గృహ నిర్మాణం చేపడతారు, శుభ ఫలితాలు కనబడుతున్నాయి. ధనం, ధాన్యం, గోవు, పశువు వృద్ధి జరుగుతుంది. శత్రువులు ఎందు మీదే పై చేయిగా ఉంటుంది, అంటే శత్రువులు మీకు మిత్రులు అయిపోతారు. యోగవంతమైన జీవనం కనపడుతోంది. తదుపరి రాహు ఫలితం ఎలా ఉంటుందంటే కృషి కొంత చేస్తే ఫలితము మరింత ఇచ్చేటట్టుగా కనపడుతోంది. ఆ వృధా త్రిప్పట కనపడుతోంది. ఆ చేతికి కాళ్ళకి ఆ అనారోగ్యము కలిగే సూచన కనబడుతోంది, తగు జాగ్రత్తగా ఉండాలి. ఆ తదుపరి కేతు ఫలితం ఎలా ఉందంటే జన్మలో కేతు ఉండడం వల్ల కుటుంబంలో కలహాలు ఉన్నాయి. దేశ సంచారము, నానా రకాలైన కష్టాలు అంటే అన్ని వైపుల నుంచి కష్టాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం గురించి జాగ్రత్తగా చూసుకోవాలి, సంయమనం పాటించాలి. ఇప్పుడు వ్యవసాయదారులకి ఎలా ఉండబోతోంది? దిగుబడి సరిగ్గా రాకుండా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. నర్సరీ పండ్ల తోట వాళ్ళకి లాభంగా ఉంటుంది, కలిసి వస్తుంది. ఆ ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు రావాల్సి ఉంటే కనుక ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలోనే మీకు ఎక్కువగా లాభం కనపడుతుంది. ఏ పంట వేసినా చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు లేనిపోని నిందలు ప్రథమార్థంలో కనపడుతోంది, కొంచెం ఇబ్బంది పడే సూచన కనపడుతోంది. అది ద్వితీయార్థంలో కనుక సమస్య పోతుంది. రావాల్సిన ప్రమోషన్లు ఏవైనా ఉంటే ఆగిపోయే సూచన కనబడుతోంది. అది ప్రథమార్థంలోనే, ద్వితీయార్థంలో మీ చేతికి అందుతుంది. అయితే నవంబర్ తర్వాత మీకు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, ప్రమోషన్ పరంగా, రావాల్సిన ఏరియర్స్ ఏమైనా ఉంటే కనుక అవి వచ్చే అవకాశంగా కనపడుతోంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. హోల్సేల్ అయినా రిటైల్ అయినా వ్యాపారస్తులకి మంచి లాభాలు పొందుతారు. రైస్ మిల్లర్లు బాగుపడతారు. మీరు ఆ వైపుగా ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే ఈ మాసం చాలా బాగుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మంచి లాభదాయకంగా ఉంది. మీకేమైనా పెండింగ్లు ఉంటే కనుక ఆ అమౌంట్ వచ్చేటట్టుగా కనపడుతోంది. రియల్ ఎస్టేట్ రంగంలో మీరు మీరు రాకెట్ లాగా దూసుకుపోయే అవకాశాలు కనపడుతున్నాయి. రాజకీయ వర్గం వారికి వచ్చి చూస్తే అనుకూలంగా ప్రథమార్థంలో కనపడటం లేదు. ప్రజలలో విశ్వాసం పొందడానికి మీరు చాలా కష్టపడాల్సిన సమయంగా కనపడుతోంది. అది ద్వితీయార్థంలో మీకు మంచి, ఇప్పుడు ప్రథమార్థంలో కష్టపడింది ద్వితీయార్థంలో మీకు సక్సెస్ని సాధిస్తారు. నమ్మిన వారే కొంచెం దగా చేసేటట్టుగా కనపడుతోంది. తగు జాగ్రత్త తీసుకోవాల్సింది. ధనం ధారాళంగా ఖర్చు అవుతుంది ప్రథమార్థంలో. అదే దానికి ఇంత రెట్టింపుగా ద్వితీయార్థంలో మీ చేతికి వస్తుంది. కొత్తగా ఎవరైనా మీరు రాజకీయంలో చేరాలి అని అనుకుంటే ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో కనుక మీరు చేసినట్టయితే విశేషమైన విజయాన్ని మీరు చవిచూస్తారు. తదుపరి విద్యార్థులకు ఈ కా ఈ మాసంలో ప్రథమార్థంలో కొంచెం వ్యాపకాలు తగ్గించుకుంటే, అంటే ఇతరత్ర వ్యాపకాలు చదువు కన్నా మిగతా వాటి మీద కనుక దృష్టి తగ్గించుకుంటే విజయం మీ సొంతమవుతుంది. ర్యాంకులు మీ మీకు వస్తాయి. ప్రథమార్థంలో కనుక కష్టపడి చదివితే ద్వితీయార్థంలో మీకు ఆ సక్సెస్ని సాధిస్తారు. గణేష పూజ చేయవలసిందిగా చెప్పడం జరిగింది. సరస్వతి హోమము వజ చేత కనుక చేయించుకుంటే విపరీతమైన ర్యాంకులు వస్తాయి. నెక్స్ట్ మా విదేశంలో కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే, విదేశీయానం చేయాలన్నా అక్కడ చేసుకోవాలనుకుంటే కనుక సరస్వతి హోమం తప్పనిసరిగా చేయించుకుని వజతో చేయించుకోండి. తదుపరి మీరు ఏ కాలేజీకి అప్లై చేయాలని అనుకుంటున్నారో ఆ కాలేజీలో మీకు ఇష్టమైన కాలేజీలో ద్వితీయార్థంలో అప్లై చేయండి. పదిహేను తర్వాత, అంటే ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో మీకు సక్సెస్ వస్తుంది. ఇప్పుడు అన్ని నక్షత్రాల వారికి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి మీరు దాటాలన్నా, వాటి నుంచి మీరు మంచి ఫలితాలు పొందాలన్నా నక్షత్ర వారీగా పరిహారాలను చెప్తాను. ఉత్తర నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. ఓం సం సూర్యాయ నమః అని మంత్రాన్ని యథాశక్తి చదువుకోండి. ఆదివారాలు సూర్యుడికి ఎరుపు రంగుతో ఎరుపు రంగు వస్త్రం ధరించడం కానీ, ఎరుపు రంగు పూలు చేయడం కానీ, పూజ చేయడం కానీ, లేదా రాగి పాత్రతో అర్ఘ్యం ఇవ్వడం కానీ చేయండి. తదుపరి సూర్య అష్టకం కానీ సూర్య ఆరాధన కానీ చేయండి. హస్త నక్షత్రం వాళ్ళు సోమవారం ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి. రోజు చందమామను చూచి నమస్కారం చేసుకోండి. సోమవార నియమం పాటిస్తే మరింత మంచి అవకాశం, అనుకూలత కనబడుతోంది. చిత్తా నక్షత్రం వారు ప్రతి మంగళవారము నియమాలు పాటించండి. ఆ రోజు మత్స్య మాంసాలు కానీ మాంసాహారం కానీ చేయకుండా బ్రహ్మచర్యం పాటిస్తే, ఎందుకంటే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టమైన వారం కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించండి, అష్టకం చదవండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రని పువ్వులతో పూజించండి, ఆయనకి ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టండి. వీలైతే ఆ స్వామి దర్శనానికి ఆలయానికి వెళ్ళండి. నమస్తే.